నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఊతమిచ్చేలా శ్రీకాకుళం జిల్లా మూలపేటలో గ్రీన్ ఫీల్డ్ పోర్టు నిర్మాణ పనులు చకచకా జరుగుతున్నాయి. దీనికోసం పక్కా కార్యాచరణతో ముందడుగులు పడుతున్నాయి. నిర్ణీత సమయంలోనే ఓడరేవులో ట్రయల్ రన్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. రాష్ట్రంలో మూలపేట, రామాయపట్నం, మచిలీపట్నం పోర్టులతో పాటు కాకినాడ సెజ్లో ప్రైవేటు పోర్టు నిర్మాణంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రధానంగా మూలపేటలో నిర్మాణమవుతున్న పోర్టు పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఈ ఏడాదిలోనే పోర్టు మొదటి దశను పూర్తి చేసి ఇక్కడి నుంచి ఎగుమతులు దిగుమతులు చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. మూలపేట పోర్టు నిర్మాణం పూర్తయితే సిక్కోలు రూపురేఖలు మారనున్నాయి.
ప్రాచీన కాలం నుంచి నేటి సాంకేతిక యుగం వరకు ఎగుమతి దిగుమతులు అంటే ముందుగా గుర్తొచ్చేది జల రవాణా. అందుకే కాబోలు ప్రపంచంలో అభివృద్ధి చెందిన చెందుతున్న దేశాలు పోర్టుల నిర్మాణంపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తూ ఉంటాయి. ఇదే కోవలో భారత్ కూడా ఓడరేవుల నిర్మాణానికి అధిక ప్రాధాన్యమిస్తోంది. దేశంలో పన్నెండు ప్రధాన ఓడరేవులను అభివృద్ధి చేయడంతో పాటు నూతనంగా మరికొన్నింటిని నిర్మిస్తోంది. ఇందులో భాగంగా రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లా మూలపేటతో పాటు రామాయపట్నం, మచిలీపట్నం పోర్ట్, కాకినాడ సెజ్లో ప్రైవేటు పోర్టు నిర్మాణంపై దృష్టి సారించింది. అయితే మూలపేటలో చేపట్టిన గ్రీన్ఫీల్డ్ పోర్టు నిర్మాణ పనులు సగానికి పైగా పూర్తయ్యాయి. శరవేగంగా జరుగుతున్న బెర్తుల నిర్మాణాలే ఇందుకు నిదర్శనం. ఈ ఏడాదిలోనే మూలపేట పోర్టు నుంచి ట్రయల్ రన్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ గ్రీన్ఫీల్డ్ పోర్టును నాలుగు వేల మూడు వందల అరవై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో ప్రభుత్వం నిర్మిస్తోంది. మొదటి దశలో పదిహేను వందల ఎకరాల్లో ఇరవై మూడు పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నుల వార్షిక సామర్థ్యంతో నాలుగు బెర్తులను నిర్మిస్తున్నారు. నిర్ణీత సమయంలో పూర్తి చేయాలనే లక్ష్యంతో విశ్వసముద్ర ఇంజనీరింగ్ సంస్థ నిర్మాణాలను శరవేగంగా చేస్తోంది. పోర్టు నిర్మాణంలో సముద్రపు అలలను నియంత్రించడం కీలకం. ఇందుకోసం బ్రేక్ వాటర్ అనే ప్రక్రియను ఉపయోగిస్తూ ఉంటారు. పోర్టు నిర్మాణం ప్రారంభ దశలోనే బ్రేక్ వాటర్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మూలపేటలో నార్త్ సౌత్ బ్రేక్ వాటర్ నిర్మాణ పనులను చేపట్టారు. బ్రేక్ వాటర్ నిర్మాణం కోసం సముద్రంలోని ముప్పై ఆరు అడుగుల లోతులో పెద్ద పెద్ద రాళ్లు వేస్తారు. ఆ తర్వాత కాంక్రీటుతో తయారు చేసిన ఇండో ప్యాడ్స్ను యాభై ఐదు వేల వరకు వాడాల్సి ఉండగా ముప్పై ఐదు వేల ఇండో ప్యాడ్స్ను ఇప్పటి వరకు వాడారు. పదిహేను టన్నుల బరువుతో ఉన్న ఇండో ప్యాడ్లను కాంక్రీట్తో తయారు చేశారు. వీటిని నిర్మాణంలో ఉపయోగించేందుకు భారీ ఎక్స్వేటర్స్, క్రేన్లను ఉపయోగిస్తున్నారు. అలల తీవ్రతను తగ్గించడంలో బ్రేక్ వాటర్ నిర్మాణాలు ప్రధాన పాత్ర పోషిస్తాయని నిర్మాణ సంస్థ సిబ్బంది చెబుతున్నారు. తుపాన్లతో పాటు సునామీలు వచ్చినా పోర్టులో అలల తీవ్రత పూర్తిస్థాయిలో తగ్గించడానికి ఈ ప్రక్రియ ఉపయోగపడుతుంది. తద్వారా పోర్టులో ఉన్న లక్షల టన్నుల సరుకుకు రక్షణ ఉంటుంది. బ్రేక్ వాటర్ నిర్మాణం చేపట్టడంలో కూడా నాణ్యమైన రాతిని మాత్రమే వాడుతారు. ఈ నిర్మాణంలో వాడే ప్రతి ఒక్కటి అనేక రకాలైన పరీక్షలు నిర్వహించి అందులో ఎంపిక చేసిన వాటినే ఉపయోగిస్తారు. నౌకాశ్రయంలో సరుకు రవాణా కోసం వచ్చిన ఓడలు ఒక్కోసారి నెలల తరబడి ఉండాల్సొస్తుంది. అలాంటప్పుడు సముద్రపు అలల నుంచి తట్టుకునేందుకు బ్రేక్ వాటర్ ఉపయోగపడుతుంది. ముఖ్యంగా సముద్రంలో నిత్యం ఆటుపోట్లు లేకుండా నీటిని నిశ్చలంగా ఉంచేందుకు ఇది పనిచేస్తుంది. మూలపేట పోర్టులో నిర్మాణమవుతున్న నార్త్ బ్రేక్ వాటర్ పనుల్లో ఐదు వందల ఎనభై మీటర్లు పూర్తయ్యాయి. ఇక సౌత్ బ్రేక్ వాటర్ రెండు పాయింట్ నాలుగు ఏడు కిలోమీటర్లకు గాను రెండు పాయింట్ మూడు ఐదు కిలోమీటర్ల మేర నిర్మాణాలు జరిగాయి. పూర్తి స్థాయిలో రోడ్డు నిర్మాణం జరిగిన వెంటనే గోడ నిర్మాణం చేపట్టనున్నారు. పోర్టు పనుల్లో అలల తాకిడిని తట్టుకునేందుకు కీలకమైన బ్రేక్ వాటర్ తొలిదశ నిర్మాణ పనులు పూర్తయ్యాయని నిర్మాణ సంస్థ ఇంజనీర్లు చెబుతున్నారు.
Present south break water నుంచి around two point three five kilometers అయిపోయింది. నార్త్ బ్రేక్ వాటర్ నుంచి ఫైవ్ ఎయిటీ మీటర్స్, అది పూర్తి కంప్లీట్ అయిపోయింది. అరౌండ్ ఇంకా వాల్ ఒకటి పెండింగ్ ఉంది. Ninety five percent already completed. ఇది already eighty percent completed. Only back end ఒకటి ఉంది కంప్లీట్ అయిపోవడానికి. ఈ బ్రేక్ వాటర్ ఎందుకు నిర్మిస్తామంటే అలలు ఒత్తిడి తగ్గించుకోవడానికి ఇది బ్రేక్ వాటర్ నిర్మిస్తామండి. అది ఎందుకంటే అక్కడ బెర్తలకి షిప్ మధ్యలో రాకుండా, వేవ్స్ అవి రాకుండా ఇక్కడ కాపాడడానికి ఈ బ్రేక్ వాటర్. ఆ బ్రేక్ వాటర్ సపోర్టింగ్ పర్పస్ ఈ రాక్ ఆర్మరు, తర్వాత ఇండోపోర్ట్స్, ఇవన్నీ సపోర్టింగ్ హెవీ రాక్ పర్పస్ వేసుకుంటాం అన్నమాట. ఎంత వేవ్ వచ్చినా, ఎంత హైట్ వచ్చినా ఆ డిఫరెన్స్ కాయడానికి కోసం ఈ బ్రేక్ వాటర్, నథింగ్.
మూలపేట పోర్టులో నాలుగు బెర్తుల నిర్మాణాలు శరవేగంగా నిర్మిస్తున్నారు. తూర్పు ముఖంగా ఎనిమిది వందల పది మీటర్ల పొడవున ముప్పై నాలుగు మీటర్ల వెడల్పుతో మూడు జనరల్ బెర్తుల నిర్మాణాలు చకచకా జరుగుతున్నాయి. ఇక పడమర ముఖంగా మూడు వందల మీటర్ల పొడవు, ఇరవై ఎనిమిది మీటర్ల వెడల్పుతో కోలు బెర్త్ నిర్మాణ పనులు వేగంగా చేస్తున్నామని నిర్మాణ సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు. బెర్తుల వద్ద ఓడలు నిలిచేలా పదిహేను పాయింట్ ఎనిమిది ఐదు మిలియన్ క్యూబిక్ మీటర్ల మట్టి తవ్వకాలు చేపట్టాల్సి ఉండగా ఇప్పటి వరకు ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది మిలియన్ క్యూబిక్ మీటర్ల మట్టిని తొలగించారు.
రోజుకు యాభై వేల క్యూబిక్ మీటర్ల మట్టిని మూడు డ్రెడ్జింగ్ యంత్రాలతో తవ్వుతున్నారు. ఇక పోర్టుకు అనుసంధానంగా వాహనాల రవాణాకు రహదారితో పాటు రైల్వే ట్రాక్ పనులు చేపడుతున్నారు. జాతీయ రహదారి పదహారుపై టెక్కలి మండలం మోదుగువలస నుంచి నౌపడ మీదుగా మూలపేట పోర్టుకు వంద మీటర్ల వెడల్పుతో పదమూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల రహదారి పనులు చురుగ్గా సాగుతున్నాయి. పోర్టు నుంచి నౌపడ, కూర్మనాథపురం, యామలపేట, పోతులనాయుడుపేట, కోటపాడు భూముల్లో రైల్వే ట్రాక్ లైన్ నిర్మాణం కోసం పనులు ఇటీవలే ప్రారంభమయ్యాయి. నాణ్యత విషయంలో రాజీ పడకుండా ప్రభుత్వంతో పాటు విశ్వసముద్ర ఇంజనీరింగ్ సంస్థ పనులను చేపడుతున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులలో వేగం పెరిగిందని విశ్వసముద్ర ప్రతినిధులు చెబుతున్నారు.
మూలపేట గ్రీన్ఫీల్డ్ పోర్ట్ నిర్మాణంలో భాగంగా ముఖ్యంగా నాలుగు బెర్తలండి ఇవి. నాలుగు బెర్తల్లో G C B one, G C B two, G C B three, coal berth. దానికి కోల్ బెర్త్లోకి వెళ్ళడానికి అప్రోచ్ ట్రయల్ ఒకటి ఉంది, అప్రోచ్ కూడా చేస్తున్నాం. అయితే ఈ కోల్ బెర్త్ విత్ వచ్చేసి థర్టీ ఫోర్ మీటర్ అండి, లెంత్ వచ్చేసి టూ సెవెంటీ మీటరు. ఇప్పటికే ఒక unit one, unit two, unit three, unit four అలా ఉంటాయండి. యూనిట్ వన్ టూలు ఒక బెర్త్లో ఉంటాయి, యూనిట్ వన్, యూనిట్ టూ. ఇప్పటికే యూనిట్ వన్లో సగభాగం వచ్చేసి యూనిట్ వన్ లాస్ట్కి వచ్చేసింది, అంటే స్లాబ్ వరకు స్లాబ్ స్టేజ్కి వచ్చేసింది. ఈ స్లాబే లాస్ట్ అంటే ఇంకా. అయితే ఇప్పుడు మనం అనుకుంటే ఇంక ట్రయల్ రన్కి ఇవ్వాలని డే నైట్ రెండు షిఫ్ట్లుగా పెట్టి మనం మన వర్కర్తో పాటుగా పని చేపిస్తున్నాం. ఇది నిర్ణీత సమయంలోనే ఇవ్వగలుగుతామని మేము సాయశక్తులా కృషి చేస్తున్నాం.
ఇది చాలా వేగవంతంగా జరుగుతున్నటువంటి ప్రాజెక్టు. సో ఇంతకుముందు గవర్నమెంట్ వైపు నుంచి కోఆపరేషన్ అంతగా ఉండేది లేదు. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి కోఆపరేషన్ ఉండటం వల్ల చాలా ప్యారలల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. అంటే మనకి పోర్ట్ లోపలికి రావడానికి రైల్వే, మళ్ళీ అదేవిధంగా రహదారి fourteen kilometres highway, highway sixteen నుంచి కనెక్టివిటీ. సో ఇవన్నీ కూడా ప్యారలల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. సో మీకు డ్రెడ్జింగ్ జరుగుతుంది, సౌత్ బ్రేక్ వాటర్ జరుగుతుంది, నార్త్ బ్రేక్ వాటర్ కంప్లీట్ అయిపోయింది, బర్త్లు జరుగుతున్నాయి, మూడు బర్త్లు అయిపోయినాయి, ఇప్పుడు కోల్ బర్త్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో అదేవిధంగా రిహాబిలిటేషన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. సో ఈ విధంగా ప్రాజెక్టు అన్ని ప్యారలల్ యాక్టివిటీస్ చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి.
మూలపేట పోర్టు నిర్మాణ పనులపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు చొరవ తీసుకోవడంతో పనులు నిర్ణీత సమయంలో పూర్తి చేసేందుకు చర్యలు తీసుకున్నామని టెక్కలి ఆర్డీఓ కృష్ణమూర్తి తెలిపారు. పోర్టు నిర్మాణాలతో పాటు నేషనల్ హైవే నుంచి రోడ్డు, రైల్వే మార్గాల పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అలాగే తాగునీరు, విద్యుత్ సౌకర్యాలు ఏర్పాట్లు చేయడంతో పాటు మూలపేట, విష్ణుచక్రం నిర్వాసిత గ్రామాలను ప్రణాళికాబద్ధంగా ఆర్అండ్ఆర్ కాలనీలకు పంపిస్తున్నామని ఆర్డీఓ కృష్ణమూర్తి తెలిపారు.
రిగార్డింగ్ పోర్ట్ వర్క్స్, పోర్టుకు సంబంధించిన అన్ని విషయాలను కూడా శరవేగంగా ప్రణాళికబద్ధంగా చేయడం కోసం గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి ఆదేశాల అనుసారము జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ప్రణాళికాబద్ధంగా పనిచేయడం వలన ఈరోజు పోర్టు పనులు త్వరితగతంగా జరుగుతున్నాయి. పోర్టుకు సంబంధించి ఇన్సైడ్ జరిగే వర్క్లు అయినటువంటి రిక్లమేషన్ అండ్ డ్రెడ్జింగ్ వర్క్స్కి సంబంధించిన సమస్యలు పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా ఎక్స్టర్నల్ కనెక్టివిటీ అనేటువంటి రోడ్డు, రైలు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కరించడం వలన రోడ్డు శరవేగంగా జరుగుతుంది. ఈవెన్ రైలుకి సంబంధించిన అలైన్మెంట్ కూడా పూర్తవడం వలన అది కూడా త్వరితగతిన జరగడానికి అవకాశం ఉంది. తర్వాత వాటర్ కనెక్టివిటీకి సంబంధించిన సమస్యలను కూడా వర్కౌట్ చేశాము. అదేవిధంగా పవర్ సప్లైకి సంబంధించిన ఇష్యూస్ని కూడా వర్కౌట్ చేశాం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవ తీసుకోవడంతో ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నాయని అనడానికి మచ్చుతొనకే మూలపేట పోర్టు. నిర్ణీత సమయంలో ఈ మూలపేట పోర్టును పూర్తి చేసేందుకు పనులు చకచకా జరుగుతున్నాయి. మూలపేట పోర్టు నుంచి కెమెరామెన్ చిన్నారెడ్డితో ఈశ్వర్, ETV న్యూస్.